హలో వీవర్స్, ఇవాళ పత్రికలు చూసారా? చూసే ఉంటారు. ఒక దృశ్యం నన్ను బాగా ఆకర్షించింది. ఆకర్షించడమే కాదు, ఆశ్చర్యానికి గురి చేసింది. America, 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 ప్రపంచమంతా మాట్లాడే America, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉండే అమెరికా, స్వేచ్ఛకి సంకేతంగా చెప్పే అమెరికా, భూతల స్వర్గంగా చెప్పే అమెరికా. ఈ అమెరికాలో కొద్దిమంది యువకులని కాళ్లకు గొలుసులు వేసి, చేతులకు గొలుసులు వేసి సైనిక విమానాల్లో తరలిస్తున్న దృశ్యం నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది, విషాదానికి కూడా గురి చేసింది. ఇలా మనుషుల్ని బంధించవచ్చా? ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల గురించి మాట్లాడడానికి ఐక్యరాజ్య సమితి ఉంటుంది. ఐక్యరాజ్య సమితి మౌనం వహించింది. కనీసం ఆయా దేశాల్లో ఉన్న వాళ్ళైనా గొంతెత్తి ఎంతో కొంత మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అమెరికాలో ఏం జరుగుతున్నది? అమెరికాలో 47వ దేశ అధ్యక్షుడిగా మారిన ట్రంప్ రెండోసారి, మొట్టమొదలైన 2017లో అధ్యక్షుడయ్యాడు. ఇప్పుడు రెండోసారి మళ్ళీ అధ్యక్షుడయ్యాడు. రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ఆయన ప్రకటన చూస్తే మనందరికీ ఆశ్చర్యమేస్తుంది. ఏం ప్రకటించాడు? అమెరికాకి నిజమైన అర్థంలో ఈరోజు విమోచన దినం అని ప్రకటించాడు. ఆయన అధ్యక్షుడైన తర్వాత విమోచన దినం అని ప్రకటించాడు. ఇలా ప్రకటన చేయటం అంటే ఇన్నాళ్ళు అమెరికా ఎవరి కింద ఉన్నది, ఎవరి ఆక్రమణలో ఉన్నది, ఎవరి ఆధీనంలో ఉన్నది? అమెరికానే ప్రపంచంలో చాలా దేశాలని తన ఆధీనంలోకి తీసుకొని భయపెట్టి, ఆయుధంతో భయపెట్టి, డాలర్తో భయపెట్టి, వస్తువులతో భయపెట్టి లొంగ తీసుకుంటున్న అమెరికా గురించి ట్రంప్ మాట్లాడిన మాట, ఈ రోజు నుంచి అమెరికా ప్రపంచమే అబ్బురపడేంతగా శక్తివంతమైన దేశంగా, గౌరవనీయమైన దేశంగా, గొప్ప దేశంగా అమెరికా నిలబెడతాను అని ప్రతినబూనాడు. ఎవరైనా తమ దేశం గురించి చెప్పుకోవచ్చు, తమ దేశ గొప్పతనం కూడా చెప్పుకోవచ్చు, తమ దేశ జాతీయ భావాన్ని కూడా చెప్పుకోవచ్చు. కానీ మరో దేశాన్ని తక్కువ చేసి కించపరిచే విధంగా చెప్పుకోవటమే ఆక్షేపణీయం. అమెరికా కోసం బతుకుదెరువుకు చాలామంది వెళుతూ ఉంటారు.
భారతదేశం నుంచి కూడా 50 లక్షల మంది ఈ దేశం నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడిన వాళ్ళు, అక్కడ పనిచేసుకుంటున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. పుట్టిన దేశంలో, పెరిగిన దేశంలో, చదువుకున్న దేశంలో ఉపాధి దొరకక వలసపోతున్నారు. ఊరు వల్లకాడైనప్పుడు, ఊరు పేదరికానికి గురైనప్పుడు, వర్షాలు రానప్పుడు, పంటలు పండనప్పుడు ఊరును వదిలి పట్టణాలకు వెళ్ళినట్లు పట్టణాలను వదిలి, ఊర్లను వదిలి విదేశాలకు వెళ్ళటం కూడా ఒక వలసకు మారిపోయింది. అలా america చుట్టుపక్కల ఉన్న చాలా దేశాల నుంచి, americaకి దూరంగా ఉన్నటువంటి మనలాంటి దేశాల నుంచి ఎందరో వలసపోతూ ఉంటారు. ఆ వలసపోయిన వాళ్ళను అక్రమంగా దేశంలోకి ప్రవేశించారని పట్టుకొని కనీసం మనుషులుగా చూడకుండా గొలుసులతో బంధించి తరలిస్తూ ఉన్నారు. సైనిక విమానంలో తరలిస్తూ ఉన్నారు. ఆ తరలించే క్రమంలో విమానాల్లో కనీసం ఏసీ కూడా వేయకుండా ఉక్కపోత భరించి గాలి కూడా పీల్చుకోలేని స్థితిలో ఆ మనుషుల్ని వేధిస్తూ ఉన్నారు. ఇదా america? ప్రపంచానికి నేర్పిన america. మొట్టమొదటి అధ్యక్షుడు 1796లో america దేశానికి మొదటి అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్. జార్జ్ వాషింగ్టన్ తొలి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని దేశాలతో నీతిగా, నిజాయితీగా, న్యాయంగా వ్యవహరించండి, అందరితో శాంతి సామరస్యాలను పెంపొందించుకోండి అని ప్రకటించాడు. నీతి, నిజాయితీ, న్యాయం, సామరస్యం, ఈ మాటలేవి ఇప్పుడు americaకి, america నేపథ్యంలో మాట్లాడదగిన మాటలు కావు. ఈ లక్షణాల నుంచి america ఎప్పుడో బయటపడింది. ఎట్లా బయటపడింది? పెట్టుబడిని విస్తరించి పారిశ్రామిక విప్లవం అనంతరం ఆ పారిశ్రామిక విప్లవ ఫలితంగా జరిగిన అభివృద్ధిలో భూమిలో ఉన్న ఖనిజ సంపదనంతా, ఆయిల్నంతా బయటికి తీసి ఎక్కువగా ఉపయోగించుకొని ఈ భూమికే ప్రమాదంగా మారిన america, america లాంటి దేశాలు, ఈ దేశాలన్నీ పెట్టుబడిదారుల చేతుల్లో వారి గుప్పిట్లో ఉండి శ్రమజీవుల్ని, శ్రామికుల్ని దోపిడీ చేస్తున్నప్పుడు ఒక సమాంతరమైన ఆలోచన విధానం ఈ ప్రపంచంలోకి వచ్చింది. కారల్ మార్క్స్ ఆ ఆలోచన విధానాన్ని తీసుకొచ్చాడు. కారల్ మార్క్స్ తీసుకొచ్చిన ఆలోచన విధానాన్ని లెనిన్ రష్యాలో అమలు చేసి వర్గ పోరాటం నడిపి ఆ దేశంలో ఉన్న శ్రామికులను విముక్తి చేసి జార్ చక్రవర్తి నుంచి దేశాన్ని విముక్తి చేసి సామ్యవాదాన్ని స్థాపించాడు. స్టాలిన్ దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాడు. కమ్యూనిజం అనే ఒక వ్యవస్థ ఏర్పడింది, సామ్యవాదం అనే ఒక వ్యవస్థ ఏర్పడింది. అప్పుడు ఈ ప్రపంచం 2017 నుంచి ప్రపంచం రెండు ధృవాలుగా విభజింపబడింది. ఒక ధృవానికి, ఒక భాగానికి రష్యా నాయకత్వం వహిస్తే అది సామ్యవాద దేశంగా నాయకత్వం వహిస్తే, మరో ధృవానికి america నాయకత్వం వహించింది, అది పెట్టుబడిదారీ నాయకత్వంగా మారింది. ఈ రెండు మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉండేది.
కానీ ఎప్పుడైతే 1990ల కాలంలో రష్యాలో సామ్యవాదం కూలిపోయిందో, సోషలిజం కూలిపోయిందో, అప్పటి నుంచి ప్రపంచం ఏకధ్రువ ప్రపంచంగానే నడుస్తున్నది. america ఆధిపత్యానికి అడ్డంకులు లేకుండా, పరిమితులు లేకుండా, హద్దులు లేకుండా మారిపోయాయి. ఏ దేశం మీదైనా యుద్ధం చేయొచ్చు, ఏ దేశాన్నైనా ఆక్రమించవచ్చు, ఏ దేశంలో ఉన్న చమురు నిక్షేపాలని దోపిడీ చేసుకొని తీసుకొని రావచ్చు, తమను ఎదిరించిన సద్దాం హుసేన్ లాంటి వారిని బంధించి ఉరితీసి చంపొచ్చు, లాడెన్ను పట్టుకొని చంపొచ్చు. ఇలా ప్రపంచంలో ఎవరైనా సరే తనకు ఎదురు తిరుగుతారనుకుంటే వాళ్ళని చంపటం, ఆ చంపటం అనే ఒక సంకేతము ద్వారా ప్రపంచాన్ని భయపెట్టడం, తమకు ఎదురే లేదని చెప్పుకోవటం. ఇవాళ మెల్లగా తనకు ఎదురొడ్డి నిలబడుతున్న చైనా అనే దేశాన్ని ఆర్థికంగా, వాణిజ్యపరంగా అమెరికాకు సవాలు విసురుతున్న చైనాని రకరకాల ఆంక్షలతో ఆ చైనాను కూడా బలహీనం చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా మనం ఆలోచిస్తే అసలు america అనే దేశం ఎప్పుడైనా ఇతర ప్రపంచంలో ఉండే దేశాల సంపద మీద ఆధిపత్యం చెలాయించి ఆయుధాలు అమ్ముకొని యుద్ధాలను సృష్టించి ఆ యుద్ధాల వలన డబ్బును సంపాదించుకొని భయపెట్టడమే అమెరికాకున్న america పాలకవర్గం. నేను ఇక్కడ అమెరికాని మాట్లాడుతున్నంటే america ప్రజలను కాదు, america శ్రామికులను కాదు, అమెరికాలో ఉండే పేద ప్రజల్ని కాదు, america పాలకవర్గం గురించి మాట్లాడుతున్నా. america పాలకవర్గం చేస్తున్న దుర్మార్గాల గురించి మాట్లాడుతున్నా. america వెనుక ఉండి నడుపుతున్న పెట్టుబడిదారి సంస్థ, ఒక 10 12 పెట్టుబడిదారు సంస్థలు కలిసి మొత్తం ఆ దేశాన్ని నడిపిస్తూ ఉంటాయి. మొన్న చూసాం మనం, ట్రంప్ గెలవటానికి ఒక ప్రధానమైన పెట్టుబడిదారుడు సహాయం చేశాడు. ఒక రకంగా ట్రంప్ గెలుపంటే ట్రంప్ గెలుపు కాదు, ఆ పెట్టుబడిదారుడి గెలుపుగా మారిన సందర్భాన్ని చూశాం. అందుకే ఇవాళ వలసలు వెళ్ళినటువంటి వాళ్ళు ఇప్పటికైనా గుర్తించవలసింది అంటూ ఉంటారు. ఇండియాలో మరో దేశంలో ఉన్నటువంటి వాళ్ళు గర్భం ధరించిన స్త్రీలు తమ ప్రసవ సమయంలో, డెలివరీ సమయంలో అమెరికాకు వెళ్ళి డెలివరీ అవుతారట. ఎందుకు? పుట్టిన బిడ్డలకి america పౌరసత్వం రావాలని. కానీ ఇవాళ అక్రమంగా దేశంలోకి ప్రవేశించారని చెప్పి వెళ్ళగొడుతున్న ఒక సందర్భాన్ని చూసైనా మేలుకొనండి. ఈ దేశంలో పుట్టి పెరిగి, ఈ దేశంలో చదువుకొని, ఈ ప్రజల డబ్బుతో చదువుకొని america ఆశల వెంట పరిగెత్తుతున్న వాళ్ళందరూ గ్రహించండి, ఉన్న ఊరు కన్నతల్లి లాంటిదంటారు, పుట్టిన దేశం అలాంటిది. మీ చదువును, మీ ప్రతిభని ఇంకెవరికో దారదత్తం చేయకుండా మీ శక్తినంతా ఆ దేశ అభివృద్ధికి కేటాయించకుండా ఈ దేశంలో ఈ ప్రజల కోసం పనిచేయటంలో ఉండే సంతోషాన్ని గ్రహించండి, స్వీకరించండి. ట్రంపు దుందుడుకుతనం అందరికీ తెలిసిందే. 1946 కాలంలో పుట్టిన ట్రంపు బాల్యం నుంచే దుందుడుకుడుగా ఉండి అర్థశాస్త్రం చదువుకున్న ట్రంపు టీవీ షోలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, తండ్రి నడిపించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి ఎదిగినటువంటి వాడు డబ్బు విపరీతంగా సంపాదించి హోటల్ బిజినెస్లోకి వెళ్ళి 2017 సంవత్సరంలో 16లో జరిగిన ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికై రాజకీయాల్లోకి వచ్చాడు, దేశాధ్యక్షుడిగా మారాడు. ఇప్పుడు రెండోసారి అధికారంలోకి వచ్చాడు. ఇక ఈ ప్రపంచం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూస్తున్నాం. తమ దేశస్తులని గొలుసులతో కట్టేసి సైనిక విమానంలో తీసుకొని వస్తూ ఉంటే ఆ దేశాలు అంగీకరించలేదు. విమానాలు దిగడానికి అంగీకరించకపోతే ఆ దేశాల మీద ఆంక్షలు విధిస్తున్నామని చెప్పి భయపెట్టి వాళ్ళని పంపిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ దేశంలోకి వలస వచ్చి ఉంటే, వాళ్ళు అక్రమంగా వచ్చి ఉంటే, ఏ దేశం నుంచి వచ్చారో ఆ దేశానికి తెలియజేసి వీళ్ళని తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పడం ఒక సంస్కారం, ఒక పద్ధతి. ఏ అంతర్జాతీయ న్యాయ సూత్రాలను పాటించకుండా వ్యవహరిస్తున్న america పాలక వర్గం, america పెట్టుబడిదారి వర్గం ఈ ప్రపంచాన్ని తన ఉక్కు సంకెళ్లలో బంధించడానికి సిద్ధపడింది. ఈగల్ ఈ ప్రపంచం మీద, గద్ద ఈ ప్రపంచం మీద వాలబోతుంది. జాగ్రత్తగా ఆలోచించండి.